ఓయ్ మూడు రంగుల జెండాతో ముందుకొచ్చరో సింగంలా అన్నంటే పలికే శంకరుడు.
ఈ కమాండో బుల్లెట్ ఏమి అంటే మిలిటరీ మిలిటరీ కలర్కి ఒక నిదర్శనం. పవన్ కళ్యాణ్ గారు అంటా ఉంటారు కదా వారాహి అని, ఆయన డిప్యూటీ సీఎం అయితే ఉన్నట్లే వారాహి యాత్రని ఆఫ్ చేసేసింది. ఆయన ఆఫ్ చేసిన వారాహి యాత్రని, ఆయన ఏదైతే వాహనం వారాహి వాహనం కలర్ ఏదైతే ఉందో అదే కలర్లోనే రాయల్ ఎన్ఫీల్డ్ కమాండో ఉంది. ఈ రాయల్ ఎన్ఫీల్డ్ కమాండోలో పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఆఫ్ చేసిన వారాహి యాత్రని ప్రతి మండలంలోన రాష్ట్రం మొత్తము వారాహి యాత్ర చేయాలని చెప్పని అదే కలర్ బండి కొనుక్కొని వచ్చినాం. ఈరోజు కలగటూరులో మహాతల్లి సల్లాపురమ్మ తల్లికి విగ్రహము తీసివ్వాలని అనుకున్నాము.
ఏం చెప్పినారు?
కష్టమో బాధపడి యాభై వేల రూపాయలు ఇచ్చింటిమే, ఇరవై వేల రూపాయలు ఇచ్చింటిమే యాభై వేల రూపాయలు విగ్రహంలో. ఇంకా రిమైనింగ్ వచ్చేసిందన ముప్పై వేల రూపాయలు ఇవ్వాల్సిండే. దాంట్లో రాత్రి అన్నకు ఫోన్ చేస్తా, అన్నా మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారన్నా? ముగ్గురున్నాము. అన్నా ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీ వాళ్ళు ఎంత ఇచ్చిరన్నా? అయ్యో మాకు ఇచ్చింది ఒక పార్టీనే సార్.
ఆరు వేలు
ఓ ఓకే. ముగ్గురికి ఎంత ఇచ్చిరన్నా? రెండు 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 ఆరు వేలు, మూడు రెండు ఆరు, ఆరు వేలు ఇచ్చిరన్నా అండ్రి. అట్లయితే ఆరు వేల రూపాయలు తిరిగి ఆ సల్లాపురమ్మ తల్లి విగ్రహానికి ఇచ్చేస్తామన్నా? అయ్యో తప్పకుండా ఇస్తామన్నా అండ్రి. ఓ అట్లయితే రిమైనింగ్ ఇంకెంత ఇవ్వాలి? నేను ఇరవై వేలు ఇచ్చేసిన, ఇంకెంత ఇవ్వాలా? ముప్పై వేలు ఆరు వేలు ఆయన ఇస్తాన్నాడు కదా, యాభై ఐదు వేల రూపాయలు టోటల్ విగ్రహం.
విగ్రహం
యాభై ఐదు వేలు ఇరవై వేలు ఇచ్చినాం, ఇంకా థర్టీ ఫైవ్ వేల ముప్పై ఐదు వేలు.
థర్టీ ఫైవ్
ఈ ముప్పై ఐదు వేల్లో ఆరు వేలు పోతే ఇంకెంత ఇవ్వాలా?
ఆరు వేలు ఇరవై తొమ్మిది వేలు
ఇరవై తొమ్మిది వేలు నేను ఇచ్చేదానికి రెడీ అంటే, అయితే నేను ఆరు వేలు ఇచ్చేదానికి రెడీ అయినా.
ఓకే.
లాస్ట్కి నిద్ర పట్ల నాకు రాత్రి అంతా నిద్రపోలే. నేను బుల్లెట్ ఎత్తుకొని బయలుదేరాను. ఇంత దూరానికి వచ్చి ఆయన దగ్గరికి బుల్లెట్ కూడా ఇచ్చేస్తాను ఆయనకి. ఆయన చెప్పిన మాట చూసి ఆరు వేల రూపాయలు నేను ఓట్లకు తీసుకుంటే దుడ్లు మళ్ళీ ఇచ్చేస్తాను అంటే నాకు బుల్లెట్ కూడా పెట్టుకోబుద్ధి కాల. ఎన్ని రోజులు నువ్వు కష్టపడతావు కాంగ్రెస్ పార్టీకి, ఈ మండలానికంతా మొత్తం వచ్చి క్యాడరేసేదానికి ఏడన్నా పో, సగౌరవంగా వారాహి యాత్ర పవన్ కళ్యాణ్ గారు స్టాప్ చేసేసినారు.
అని
వారాహి యాత్ర మనము ఆరంభం చేద్దాం, బయలుదేరదామా?
కాంగ్రెస్ పార్టీ జీవితం. సరే సార్.
కాంగ్రెస్ పార్టీ తరపున వారాహి యాత్రని మనము స్టార్ట్ చేద్దాం.
ఓయ్ మూడు రంగుల జెండాతో ముందుకొచ్చరో సింగంలా అన్నంటే పలికే శంకరుడు. పలమనేరు కంటి పాప చూస్తాడు మన కలిదూప, ప్రజానేత మన శంకరుడు. పేద తల్లి ముద్దు బిడ్డరా, పలమనేరు తన అడ్డరా.
ఇప్పుడు ఏ రాజులు వచ్చేసిందన్న ఊర్లకి భయం లేకుండా మీరు జీవచ్చండి అని భరోసా ఇస్తా ఉన్నారు. రాజులు ఏడపాయరేని. ఇప్పుడు మన పలమనేరులో ఏనుగులు భయం లేకుండా ఉండే ఊర్లు ఏమన్నా ఉన్నాయా? అడవి పక్కలో ఉండేటువంటి ఏనుగులు భయం ఉందా లేదా?
మొత్తం బాంట
భయం లేకుండా బతుకుతా ఉండదా? ఆ కాలమే ఎప్పుడు స్వతంత్రం రాకముందు రాజుల కాలమే వచ్చేసి బాణాలు ఎత్తుకొని వచ్చి ప్రజలను రక్షిస్తూ ఉండ్రి. ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఉన్నాం మనము. పద్దెనిమిదవ శతాబ్దంలోనే రాజులు ఊర్లకు భరోసా కల్పిస్తా ఉండ్రి. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మన రాజులందరూ ఏడబాయింది. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో కూడా ఏనుగులకి, సింహాలకి, పులులకి, కోతులకు కూడా భయపడి అల్లాడి చచ్చే పరిస్థితికి మనం వచ్చినాం. ఏ రాజు వస్తా ఉన్నాడు ఊర్లో ఏనుగు పడతా ఉంది అంటే ఏదో జస్ట్ అట్లా అసెంబ్లీలో నాలుగు మాటలు మాట్లాడేస్తే ఏదో ఉండిపోతుంది. సరే, అట్లీస్ట్ అసెంబ్లీలో మాట్లాడినారు. రా రాజులేమాయిరే, రాజు మాట్లాడినాడు palamaneru రాజు. రా రాజులు ఎందుకు ఏం చేస్తా ఉన్నారు? ఏ పట్టించుకుంటా ఉన్నా.
ఏం పట్టించుకుండే.
ఇప్పుడు ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో అమౌంట్ దాదాపు వచ్చేసిందని యాభై కోట్ల దాకా బొరగతా ఉంది. ఏది చెన్నై ఎక్స్ప్రెస్ హైవే పోతా ఉంది కదా, ఎక్స్ప్రెస్ హైవే దుడ్లంతా పడింది.
ఎక్స్ప్రెస్
ఈ చెన్నై ఎక్స్ప్రెస్ హైవే దుడ్లుని యాభై కోట్లు దాదాపు ఉంది. ఒక ఇరవై జేసీబీలు, ఒక యాభై ట్రాక్టర్లు, వ్యవసాయానికి సంబంధించిన పనిముట్లన్నీ మనం తీసుకొని అడవిలో శాశ్వతమైన కుంటలు, శాశ్వతమైన చెరువులు, శాశ్వతమైన కాలువలు, కాలువల్లో వచ్చేసి నీటిని నిల్వ చేస్తా మామిడి తోటలు, అల్లనేరేడు తోటలు, జామ తోటలు, ఇంకా మూడు నెలలకే పండే తీగ పంటలు, శాశ్వతమైన ఆ అటవీ సంపత్తిని ఎందుకు మనము ఉత్పత్తి చేయగలదు? ఆయన ఎవరో చెప్పి ఏనుగులు ఆహారం లేకపోయినా పర్వాలేదు, నీళ్లుంటే బాగా సమ్మగా ఉంటాయి సార్ అని. వైఎస్ఆర్ గారు కట్టించిన డ్యామ్ దగ్గరకు వస్తాయంట. కాలువపల్లి దగ్గర ఏనుగులు ఎప్పుడు అక్కడికి వస్తాయంటే. ఎందుకు వస్తాయి ఏనుగులు అంటే వైఎస్ఆర్ గారు కట్టించిన డ్యామ్ దగ్గర నీళ్లు ఉంటాయి, కనీసం ఆడన్నా వచ్చి తాగి బతుకుదాముని ఆటికి వస్తా ఉన్నాయంటే డ్యామ్ దగ్గర ఏనుగులంతా.
నీళ్ళు నీళ్లు బాగుంటాయి.
ఇప్పుడు ఇంత దుడ్డు పెట్టుకొని ఫారెస్ట్ అధికారులు ఏం చేస్తూ ఉంటారు? ఇంత దుడ్డు వచ్చేసి చెన్నై ఎక్స్ప్రెస్ హైవే దగ్గర నుంచి ఇంత దుడ్లు వచ్చింది అనేది అమర్నాథ్ రెడ్డి గారు చెప్పినారు. ఈ డిపార్ట్మెంటు ఈ దుడ్డుని ఏం చేస్తా ఉంది?
కాబట్టి పలమనేరులో మనకి కనీసం అటవీ శాఖ ఫారెస్ట్ అధికారిగా పవన్ కళ్యాణ్ గారిని మనం డిమాండ్ చేయాల్సిన పరిస్థితి ఉండాలి. మనమందరూ ఒకసారి ఊర్లు వార్డులు అంతా ఒకటయ్యి కనీసం ఒక ఐదు వేల మందితో ఒక సభ అనేది ఏర్పాటు చేసి స్వచ్ఛంద సభ, స్వచ్ఛందమైన సభ, ఒక రూపాయి కూడా మనమేమి ఇవ్వకుండా స్వచ్ఛందంగా ఒక ఐదు వేల మంది పలమనేరు నుండి మనము అయ్యా దాదాపు యాభై కోట్లు మురుగుతా ఉంది, అది ఎమ్మెల్యేల చేతిలోనో లేకపోతే అధికారుల చేతిలో పెట్టి వాళ్ళు మళ్ళీ దాంట్లో తిని ఏవి మూగ జీవాల దుడ్డు, ఏనుగుల దుడ్డు, కోతుల దుడ్డు, పులుల దుడ్డు, మూగ జీవాల దుడ్లుది ఫారెస్ట్ ఎవరిదే? వాళ్ళదే కదా. ఇప్పుడు ఫారెస్ట్లో ఉండకన్నా ఎందుకు ఊర్లో పడ్డాయి? మాకు కుంటలు లేవు, తాగేకి నీళ్ళు లేవు, ఆహారం లేదు, తినేకి తిండి లేదు.
వ్యవసాయ నీళ్ళు తిని
కాబట్టి ఊర్ల మీదకి వచ్చి ఏనుక్కి బుద్ధి లేదా? అన్ని మహా తెలివులుండే ఏనుగే జనాల మీద వచ్చిందని సంపల్లని ఏమన్నా దానికి ఏమన్నా అహంకారమా?
లేదు.
ఎందుకు వచ్చేసిందన్న వినాయకుడు సాక్షాత్ వినాయక స్వరూపుడు ఊర్ల మీద వచ్చి ఎందుకు వస్తా ఉన్నాడు అంటే ఆకలి బాధ తట్టుకోలేకుండా, ఆకలి బాధ భరించకుండా వీళ్ళు వస్తూ ఉంటారు. నా దగ్గర వచ్చేసి దాదాపు గోవులు నూరు గోవులు వచ్చేస్తుందన్న palamaneru ఫారెస్ట్ అడవుల్లోకి వదులుతాను. ఏవి స్వదేశీ గోవులను నూరు గోవులు రేపే కావాలన్నా తీసుకొని వచ్చి నూరు గోవులు నేను వదులుతాను. ఈ నూరు గోవుల్ని ఏ మనిషి దొంగలించకన్నా, ఏ మనిషి పట్టుకొని పోకన్నా ఉండేంత పటిష్టంగా మన ఫారెస్ట్ ఉండదా?
లేదు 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 లేదు.
మరుసటి రోజు ఆ యాభై ఆవులు కనపడతాయా?
కనపడాలి.
కనపడవు. ఇవి పులులు సింహాలు పట్టించి ఆవులు కనపడకన్నా పోవు. ఒరే పలానోడు యాభై యాభై గోవులు అడుగులో వదిలినాడంట, ఏనుగులు వస్తే మనం చూసుకున్నాం, పట్టి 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 అతకపోయి కసాయి మార్కెట్కి అమ్మేద్దాము, పదండ్రా రాత్రికి రాత్రే పట్టేద్దాము. ఈ స్థితికి మన సమాజం తయారైంది. కనీసం యాభై గోవులను అడవిలో వదిలితే ఆ గోవులకు రక్షణలే. అట్లాంటిది కాళ్ళతో పరిగెత్తుతా ఉండే గోవులకే రక్షణ లేదంటే ఎక్కడికి పారాన్ని చెట్లకి ఏం రక్షణ ఉంది? కొట్టుకొని వెళ్ళిపోతా ఉంటారు లేదా? నిజమా కాదా? అడవులంతా నిర్వీర్యం అయిపోయిందా లేదా? ఇది ఎవరు మాట్లాడాల్సింది? పవన్ కళ్యాణ్ గారు ఫారెస్ట్ మినిస్టర్గా ఉండి ఇలాంటివి చేయాల. ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో పవన్ కళ్యాణ్ గారిని అభిమానించే వ్యక్తుల్లో ప్రైజ్ పెడితే ఫస్ట్ ప్రైజ్ నాకే వస్తుందండి. ఎల్లి ఎల్లి పోడుర తమ్మి, నల్ల నల్ల మబ్బులు గమ్మి, ఎల్లు వల్లి ఎలుగులు చిమ్మే సూర్యుడు మళ్ళీ మళ్ళీ కొత్తగా పొడుచుకు వస్తాడు అని చెప్పని కళ్ళల్లో నీళ్లు పెట్టుకొని రాసిన సాంగ్ అండి.
కొన్ని కోట్ల వ్యూస్ వచ్చింది. అరే ఒక మనిషి ఓడిపోతే ఆర్జీవి ఎట్లా వేరే ఫిల్ములు తీవాలనా, ఒక మనిషి ఓడిపోతే పావలా కళ్యాణ్ అనాలనా, ఒక మనిషి ఓడిపోతే కించపరచాలనా, ఒక మనిషి ఓడిపోతే ఇంత ఇదిగా చేయాలనా అని చెప్పని ఆ రోజే వచ్చేసిందన్న మనము ఎంతో గొప్పగా పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్గా నిలబడినాం. ఎందుకంటే ఏదో సమాజం గురించి మాట్లాడుతూ ఉన్నాడు, దేశం గురించి మాట్లాడుతూ ఉన్నాడు, రాజ్యం గురించి మాట్లాడుతూ ఉన్నాడు, కష్టం గురించి మాట్లాడుతూ ఉన్నాడు. కానీ ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తూ ఉన్నారు సార్? ఫారెస్ట్ మినిస్టర్గా ఆయన ఏ ప్రెస్ మీట్ పెడతా ఉన్నారు ఫారెస్ట్ల గురించి, ఈ పంచాయతీ రాజ్ శాఖ గురించి ఏ విధమైన ప్రెస్ మీట్లు వస్తూ ఉన్నాయి అంటే నిజమైన పవన్ కళ్యాణ్ అభిమాని ఎవరైనా ఉంటే దారి తప్పనీయకుండా ఆయన అనుకు ఆ రోజు అనుకున్నాడు ఆశయాలు, ఆ ఆశయాలన్నింటినీ నిర్వర్తించే విధంగా చేసేవాడే నిజమైన పవన్ కళ్యాణ్ అభిమాని నా దృష్టిలో. ఈ రోజు మనకి మిలిటరీ ఆర్మీ ఎంత ఇంపార్టెంట్ ఉందో ఫారెస్ట్ కూడా మనకు అంత ఇంపార్టెంట్ ఉంది. ఫారెస్ట్ అధికారులు అంత ఇంపార్టెంట్ కావాలి మనకి. ఇప్పుడు ఫారెస్ట్ అధికారులు పోవాలంటే పోయే రోడ్లు లేవు. ఫారెస్ట్ అధికారులు కారులో కానీ జేసీబీలో కానీ ట్రాక్టర్లు కానీ పొయ్యేకి వచ్చేదానికి, డెవలప్మెంట్ చేసేదానికి అనుగుణమైన రోడ్లు ఫారెస్ట్లో కావాలా.
అడ్డమైన అడుగులే
ఈరోజు
గన్నవరం
గంగవరం మండలము కలగటూరు గ్రామము, కలగటూరు పంచాయతీ, కలగటూరు గ్రామము, గంగవరం మండలము, palamaneru, చిత్తూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఈరోజు అన్నగారు ఆరు వేల రూపాయలు ఇచ్చినాడు. వాళ్ళ ఇంట్లో ఎంతమంది ఉండేది? ముగ్గురు. తీసుకున్న రెండు వేల రూపాయలు ఓటుకు తీసుకుంటే రెండు వేల రూపాయలు మళ్ళా తిరిగి ఎత్తుకొచ్చి ఇచ్చినారు చూడండి విగ్రహానికి. మీరే సాక్షాత్తు సల్లాపురమ్మ, మీరే మానవ రూపంలోనే దేవుడు బతుకుంటాడు, విగ్రహాల్లో లేరు.
ఆత్మదేవుడు.
ఇదే నువ్వో రాయి నేనో శిల్పి సాంగ్లో చెప్పిండే ఒక విషయం. ప్రతి గ్రామంలోన లక్ష్మీదేవిని మీరు నమ్ముతారా? నమ్ముతారు కదా. మన లక్ష్మీదేవి అనేది ఉంది కదా, ఆయన మహాతల్లి ఉంది కదా. పుట్టిన ప్రతి మనిషికి వాడికి ఎంత కావాలో అంత కొలువి తీరినంత లక్ష్మీదేవి రావాలని చెప్పి కాసుకొని ఉంటుంది ప్రతి ఇంటికి, ప్రతి మనిషికి. రైతు దగ్గరికి లక్ష్మీదేవి ఎందుకు రాకుండా మొండికేస్తా ఉంది? కకృతి పెద్దయ్య, కకృతి కకృతి అనే మూడు అక్షరాలకి లక్ష్మీదేవి చాలా దూరంగా ఉంటుంది.
ఇతరుల కోసం చేస్తాం, ఇతరుల కోసం చేస్తాం.
అందరినీ కటాక్షిస్తా ఉంది. మన ఊర్లో మాత్రం అందరూ ఎందుకు జనాలు ఇట్లా ఉండిపోతున్నాము? ఊర్లో కోట్లు కోట్లు మనం ఎందుకు సంపాదించేదానికి కాలేదు. ఎందుకుమా అంటే మనమేం లక్ష్మీదేవి ఆ అమ్మకేమన్నా మనం వచ్చేసిందన్న ద్రోహం చేసినామా, అన్యాయం చేసినామా? లక్ష్మీదేవత గ్రామాల్లో ఎందుకు మొండికేసింది? రైతే రాజుగడ పెద్దయ్య, రైతు దగ్గరికి లక్ష్మీదేవి ఎందుకు రాకుండా మొండికేస్తా ఉంది? ఎందుకమ్మా? మనమేమన్నా అంత రారా తప్పు చేసినామా?
ఏం చేయలే.
అంత ద్రోహకార్యం ఏమైనా చేసినామా? ఎందుకు దుడ్డంటేనే చాలా కష్టమైపోతుంది ఎందుకు సార్? కకృతి పెద్దయ్య, కకృతి, కకృతి అనే మూడు అక్షరాలకి లక్ష్మీదేవి చాలా దూరంగా ఉంటుంది, అవునా కదప్పా?
ఇతరుల కోసం ఇతరుల కోసం చేస్తాం.
ఈ కకృతి ప్రకృతి కాదు, మళ్ళా కకృతి
కకృతి అంటే యాచించేది ఇతరుల దగ్గర.
ఈ కకృతి, ఈ కకృతికి మీనింగ్ తెలుసుకోండి.
ఆ,
ఎక్కడైతే మనిషి కకృతి పడతాడో వాని దగ్గరికి లక్ష్మీదేవి రాదు, అవునా కదా?
ఆ, కరెక్ట్.
లక్ష్మీదేవి ఊర్లలో ఒక ఇంటికి తెల్లవారితో గొర్రెలు ఆవులు ఇంటి దగ్గరే మేపుకున్నా. అట్లా ఊర్లో ఆవులు గొర్రెలు ఇంటి ముందర పెట్టుకుంటేనే ఒక లక్ష రూపాయలు నెలకు సంపాదించేంత స్థాయి మీ ఇంట్లో మీ కోడలకి మీకు మీకే ఉండాలి. దీనికి సపోర్ట్గా ఉండాలంటే ఎమ్మెల్యే చాలా ఇంపార్టెంట్, అధికారులు చాలా ఇంపార్టెంట్, మన గవర్నమెంట్ హెల్ప్ చాలా ఇంపార్టెంట్ ఉంది. కానీ వీళ్ళందరూ మనకి హెల్ప్ చేయాలంటే మన దగ్గర ఏం పడతా ఉన్నాం మనము? కకృతి. ఏమా కకృతి? రైతులు కానీ ఊర్లో కానీ మనమందరూ మనకు తెలుసో తెలియకన్నానో వేరే విధంగానో ఎట్లా తెలియదు, కకృతి పడ్డాలు కూడా వాళ్ళు అలవాటు చేపించి కకృతి పడిపిస్తా ఉన్నారు. దుడ్లు తీసుకోకపోతే అది కూడా అదిగో రామాయణం రా అని చెప్పని ఆ దుడ్లు ఎత్తి చేతిలో పెట్టేస్తా ఉన్నారు.
నిష్ఠూరాలు.
అర్థమైన లేదమ్మా? మహాతల్లి లక్ష్మీదేవి మంచి ఆహారాన్ని ఇచ్చింది, పక్కన పెంటుంది. మనం ఏం చేస్తున్నాము? ఆకిలి కదా అని చెప్పి పెంట కడ తినేస్తా ఉన్నాం. రాజకీయ నాయకులు ఏం చేస్తా ఉన్నారు? ఆహారము గొర్రెలు మేపుకో, ఆవులు మేపుకో, పంట పండించుకో, కూరగాయలు వేసుకో, అన్నీ వేసుకొని హ్యాపీగా బతుకురా నాయన అని చెప్పనేసి లక్ష్మీదేవి అన్నీ మనకి ఇచ్చింది. కానీ రాజకీయ నాయకులు ఏం చేస్తా ఉన్నారు? ఆకిలు చూసుకొని ఒరే వీడికి ఆకిలి ఉంది కదా అనుకొని పెంట, ఏమ్మా పెంట వచ్చేసిందన్న రుచి చూపించినారు. అయ్యో ఆకిలి అయితే ఉంది ఏదో ఒకటి కదా అని చెప్పనేసి అన్నాన్ని వదిలి ఏం తింటా ఉంటాం మనము? పెంట తినేస్తా ఉన్నాం. ఇది చాలా తప్పుగా తీసుకుంటే మీ దురదృష్టం, మీ రాజకీయాలు తగలయ్యా. అందరూ నీతులు చెప్తా ఉన్నారు, పురాణాలు చెప్తా ఉన్నారు, ఎవరు బాగు చేసింది లేదు. ఊర్లని ఏనుగులు పడి చంపేస్తా ఉన్నారు. ఊర్లో కనీసం పంట పొలాలు చేసుకునే దానికి లేకుండా అల్లాడుతూ ఉన్నారు. నిత్యావసర ధరలు పెరిగిపోతా ఉన్నాయి, కరెంటు ఛార్జీలే పెంచమంటే పెంచేస్తా ఉన్నారు, ఇష్టం వచ్చిన హామీలు ఇచ్చేస్తా ఉన్నారు. బస్సులు ఫ్రీ అంటారు, అది ఫ్రీ అంటారు, ఇది ఫ్రీ అంటారు, అన్ని ఫ్రీలు చెప్తారు, ఏమీ చేయరు. నేను నా జీవితంలో ఈ దుడ్డుకి కకృతి వల్ల నేను చూడని దుడ్డు లేదు, నేను ఆ ఇది నేను చూడని ఇవి ఏమీ లేవు, చూడని ప్రదేశం లేదు, చూడని దుడ్డు లేదు, చూడని జీవితం లేదు.
Yes.
కానీ దీనికే నేను కకృతి పడి ఉండలా. నేను నా జీవితంలో ఈ దుడ్డుకి కకృతి వల్ల నేను చూడని దుడ్డు లేదు, నేను ఆ ఇది నేను చూడని ఇవి ఏమీ లేవు.
Yes.
చూడని ప్రదేశం లేదు, చూడని దుడ్డు లేదు, చూడని జీవితం లేదు. కానీ దీనికే నేను కకృతి పడి ఉండలా. దగ్గర దగ్గర నేను సంపాదించిన సంపాదన లక్ష కోట్లు కాదు, పది లక్షల కోట్లు. మీరు నమ్ముతారా నమ్మరా? నమ్ముతారా నమ్మరా? దర్శమన్నా నా ఆస్తి ఎంత తెలిసినమ్మా?
నమ్ముతాం సార్.
ఎంతమ్మా? పది లక్షల కోట్లు నా ఆస్తి. మీరందరూ నమ్ముతారా? నమ్ముతారా అన్నా?
నమ్ముతాం సార్, నమ్ముతాం, నమ్ముతాం.
అన్నా నమ్ముతారన్నా?
చూసినాం కాబట్టి నమ్ముతాం.
నా ఆస్తి పది లక్షల కోట్లు. నా ఆస్తి అంతకు మించి ఈ రోజు నేను వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డ షర్మిలమ్మని సంపాదించినానమ్మా. ఎవరిని? మన అమర్నాథ్ రెడ్డి గారు అసెంబ్లీలో ఏనుగులు పడతా ఉన్నాయి దేవుడు అంటే ఆ రారాజు స్పందించడేమో. నేను అమ్మా మా ఊరికి కష్టపడితే రేపు ఆయమ్మని పిలుచుకొస్తా, మీరు నమ్ముతారా? ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం గారు స్పందించకపోవచ్చేమో. మా షర్మిలమ్మని పలమనేరుకి రేపంటే రేపు పిలుచుకొస్తారు, మీరు నమ్ముతారమ్మా?
నమ్ముతాం
నమ్ముతారా లేదా?
నమ్ముతాం సార్.
మనందరి కష్టాలు, ఈ palamaneru కష్టాలు మొత్తం తీరేంత వరకు షర్మిలమ్మను వదిలిపెట్టము. ఆ అమ్మని ఇక్కడికి పిలిపించుకొని వస్తాము. ఈ ఏనుగుల గురించి అమర్నాథ్ రెడ్డి గారు అసెంబ్లీలో లేవదెత్తినారు. ఆ అమ్మ ఇక్కడికి వచ్చి ఆ ఏనుగులకి వీళ్ళు పరిష్కారం కాకపోతే ఆ తల్లిని పలమనేరుకు పిలిపిస్తామమ్మా.
సింపుల్.